అందరికీ శ్రీమాత్రే నమః అండి. ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ కృష్ణ పరమాత్మ మన కేశవ నామాలతో ఇరవై నాలుగు నామాలతో ఆ మేలుకొలుపుల పాట మనందరం విని కృష్ణ పరమాత్మ పరమాత్మ తాలూకు అనుగ్రహాన్ని పొందుదాం. కేశవాయ నిన్ను వాసగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠ వాసుడ మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో. మాధవాయ నిన్ను యాదవులందరూ మమత జందుచున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని స్వామి మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. గోవిందాయ నిన్ను గోపికలందురు గొల్లవాడందురు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోద్ధర గోపాల బాలుడ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడగూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయే మనరూహలోచన మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. త్రివిక్రమాయని శక్రాదులందూరు విక్రమమందూరు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో. వామన రూపమున బోధన మడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బల్లిని పాదమున బంధన చేసిన కశ్యపనందన మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. శ్రీధర గోవింద శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధా వధూమణి రాజుల్కనంపింది జొడజోతువుగాని మేలుకో. ఋషికేశ భూయందలి ఋషులందరూ వచ్చి కూర్చుని ఉన్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడ మేలుకో. కృష్ణ తెల్లవార వచ్చేను మేలుకో. పద్మనాభ నీదు పత్ని బామాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమ తారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో.
దామోదరాయన్ని దేవతలందురు దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మోప బుధులు బ్రోవను రవే భూకాంతరమనుడ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారముసగ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షుడు నీదు పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. వాసుదేవ నీకు సురపత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. భాసురంభుయాగ సంరక్షణ కొరకు వర్ణింపుచున్నారు మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అబ్జవంశమునందు ఉద్భవించిన కుబ్జనాదరించిన దేవ మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. అనిరుద్ధాయన్ నిన్ను అబ్జభవాదులు అనుసరింపవచ్చిరి మేలుకో. అండజ వాహన అబ్ధి సంహరణ దర్భసైన వేగ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంత పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో. అధోక్షజ నిన్ను స్మరణ చేసిన వారికి దురితములెడబాపు మేలుకో. వరుస తోడుత నిన్ను స్మరణ చేసిన వారికి వందన ముసగెద మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో. అచ్యుతాయన్ నిన్ను సత్యముగా బహువిధుల కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. జనార్దన నీవు శత్రు సంహార మొసగ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో. ఉపేంద్రాయన్ నిన్ను యువజలందరూ గూడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక గోరునున్నారు మురళీనాథ వినోద మేలుకో. హరిహరాయన్ నిన్ను కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్టాభార్యలు నీదు రాక గోరున్నారు వనమాలిక ధర మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. శ్రీకృష్ణాయన్ నిన్ను గోపాల బాలురు బంతులాడవచ్చిరి మేలుకో. కాళింగ కాళింగ మర్దన కౌస్తుభ మణిహార కంస సంహరణ మేలుకో.
శ్రీరామ్ కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. శ్రీరామాయణి మునులు స్థిర భక్తితో నిన్ను సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుసగుల రామ మేలుకో. తెల్లవారవచ్చే దిక్కులు తెలిపొందే నల్లని నా స్వామి మేలుకో. వేళాయ గోవుల మందకు గోవాలే గోపాల బాలుడ మేలుకో. తెల్లవారవచ్చే దిక్కులు తెలుపొందే నల్లని నా స్వామి మేలుకో. వేళాయ గోవుల మందకు గోవలే గోపాల బాలుడ మేలుకో. కృష్ణ తెల్లవారవచ్చేను మేలుకో. జై శ్రీకృష్ణ అండి. కృష్ణ పరమాత్మ తాలూకా మేలుకొలుపులు చక్కగా పాడుకుంటూ శ్రీకృష్ణాష్టమి చక్కగా ఆయనకు కావాల్సిన అటుకులు, పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, మిగడ, వడపప్పు, చలిమిడి అన్నీ కూడా, పళ్ళు అన్నీ కూడా కృష్ణ పరమాత్మ పాదుకులు వేసి చక్కగా ఆయన ఆహ్వానించి చిన్న చిన్న పిల్లలందరికీ చక్కగా కృష్ణ పరమాత్మ తాలూకా ఆ అలంకారం చేసేసి ఎంత మురిసిపోతారు కదా ఆ తల్లులు తండ్రులను. కాబట్టి మనం కూడా ఆ మనం మనమే యశోద అనుకుని ఆ కృష్ణ పరమాత్మని చూసుకుంటూ ఆ భక్తి భావంతో చక్కగా కృష్ణ పరమాత్మను కొలుస్తూ ఆయన అనుగ్రహ ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగాను. అందరికీ శ్రీమాత్రే నమః. నా నా ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. అందరికీ శ్రీమాత్రే నమః.